ఆఫ్టర్ రైనీ తర్వాత ప్రకృతి ఎంత బాగుంటుంది కదండి. ఆ మట్టి నుంచి వచ్చే స్మెల్, ఫ్లవర్స్, చాలా నేచర్ చాలా అందంగా ఉంటుందండి. టుడే స్పెషల్గా మనం చిన్న మినీ థాలీ రెడీ చేద్దామండి. నాన్ వెజ్ సింపుల్గా వన్ అవర్లో రెడీ అయిపోయే విధంగా రెడీ చేద్దాం. Welcome back to my channel, it's your Mary Raj. మనం ప్రిపేర్ చేసే ఐటమ్స్ చికెన్ బిర్యానీ, పెరుగు chutney, fish fry, white rice, tomato rasam, chicken curry. ముందుగా వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్లో ఉప్పు, కారం, గరం మసాలా, పెరుగు, అరచక్క నిమ్మరసం పిండి బాగా కలిపి మ్యాగ్నేట్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు శుభ్రం చేసుకున్న చేపల్లో పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా ఆయిల్ వేసుకొని కలిపి వీటిని కూడా పక్కన ఉంచుకుందామండి. ఇలా ముందుగా నానబెట్టుకోవాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనం బేగా ప్రిపేర్ చేసుకోగలమండి. నేను మూడు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. కడిగి శుభ్రం చేసుకొని ఐదు గ్లాసులు నీళ్ళు వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను. మనం కర్రీలోకి, బిర్యానీలోకి కావాల్సిన టమాటీ, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి వెలిగించి బాండీ పెట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చీలిగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఫ్రైడ్ ఆనియన్స్ చూసారా, ఇలా అయ్యాయి కదా. ఈ ఆనియన్స్ తీసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు అదే బాండీలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బిర్యానీ గరం మసాలాలు వేసుకొని ఒక్క నిమిషం మంచి అరోమా వచ్చిన తర్వాత ఆరేడు పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్ని, దాంట్లో హాఫ్ కేజీ చికెను మనం ఈ బిర్యానీలో వేసుకుందాం. వేసుకొని మంట హై ఫ్లేమ్లోనే వేగించాలండి. చూడండి, ఇలా వేగుతూ వాటర్ వదులుతుంది కదా. ఈ స్టేజ్లోనే మనం టమాటీ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా పొడవుగా చీలికల్లాగా ఈ టమాటీ ముక్కలు వేసి మంట కొద్ది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడకనిద్దామండి మూత పెట్టి. ఈలోగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కచ్చాపిచ్చాగా మిక్సీ చేసుకొని వేరొక బాండీ పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసి వేగనిద్దాం. ఈ వేగేలోపు టమాటీ కూడా మిక్స్ చేసి వేసుకుందాం.
ఇవి కొద్దిగా బాగా వేగే లోపు మనం మూత పెట్టి మగ్గనిద్దాం. ఒకసారి మనం చికెన్ చెక్ చేసుకుందాం. ఇక చికెన్ బాగా వేగిపోయింది కదండి, ఉడికి నీరంతా ఇంకింది కదా. ఇప్పుడు కొద్దిగా కస్తూరి మెతి వేసుకొని ఒక్క నిమిషం కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి రైస్, వాటర్తో సహా ఈ చికెన్లో వేసుకుందాం. వేసుకొని ఒక్కసారి కలిపి దీంట్లో సరిపడినంత ఉప్పు, అరచక్క నిమ్మరసం పిండుకొని మరొక్కసారి కలిపి మూత పెట్టి ఉడకపట్టనిద్దాం. ఈలోగా మన చికెను కర్రీకి రెడీ చేసుకుంటున్నాం కదా, ఉల్లిపాయ టమాటీ కూడా బాగా వేగిపోయింది. మిగతా చికెన్ కూడా వేసుకుందాం. దీంట్లోనే నేను ఒక నాలుగు బంగాళదుంప ముక్కల్ని తొక్కు తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నవి వేస్తున్నానండి. ఇవి నీసు నీరంతా బాగా ఇంకేంత వరకు మూత పెట్టి మగ్గనిద్దాం. సిమ్లోనే పెడదాం. ఈలోగా మన బిర్యానీ కూడా ఉడకపడుతుంది కదా. ఇప్పుడు మంట మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దాం. ఈలోగా మనం రసం రెడీ చేద్దాం. టమాటీ, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కొద్దిగా రసం పొడి, కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పిసికి మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసి తగినన్ని నీళ్ళు పోసుకొని మనం రసాన్ని రెడీ చేసి పెట్టుకుందాం. ఈలోగా చికెన్ చూసారా, మొత్తం నీరంతా ఇంకి బాగా వేగింది కదా. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని ముక్క మునిగేంత వరకు కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఇప్పుడు కలిపి మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిద్దాం. ఈలోగా మనం బిర్యానీ చెక్ చేద్దాం. బిర్యానీ చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. కాకపోతే కొద్దిగా వాటర్ ఉంది. ఇంకొక టెన్ మినిట్స్ అయితే మన బిర్యానీ రెడీ అయిపోతుంది. ఈలోగా మన కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇగోండి, ఉడికి ఆయిల్ కూడా పైకి తేలింది కదా. కొత్తిమీర వేసుకొని మనం కర్రీ దించుకుందాం. ఇప్పుడు అదే స్టవ్ మీద రసం పెడదాం. మన బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. చూసారా, పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించి దించుకుందాం. మన రసం కూడా ఉడకపడుతుంది. అదే స్టవ్ మీద మనం రైస్ పెట్టేసుకుందామండి. ఇగో మన రసం కూడా మరుగుతుంది. ఈలోగా మనం కచంబరకు కావాల్సినవి కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు పెరుగును బాగా కిలకొట్టి తగినంత వాటర్ పోసుకుందాం. మరీ పలుచగా కాకుండా చిక్కగా కాకుండా మీడియంలో చేసుకుందాం. చిన్నగా తరిగిన ఉల్లిపాయ, టమాటీ, తగినంత సాల్ట్ వేసి కలిపి ఒక నిమ్మకాయ నాలుగు ముక్కలుగా కట్ చేద్దాం. కొద్దిగా క్యారెట్ తురుము వేసుకుందాం. అంతేనండి, కచంబర్ రెడీ అయిపోయింది. మన రసం కూడా రెడీ అయిపోయింది. మన రసాన్ని తిరగమూత పెట్టుకుందాం.
మన రసం తిరగమూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. అప్పుడు అదే స్టవ్ మీద ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ వేసి మనం ఫిష్ కూడా ఫ్రై చేసుకుందాం. ఈ ఫిష్ ఫ్రై అయ్యేలోపు మన రైస్ కూడా రెడీ అయిపోయిందండి. మన మినీ థాలీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
నిజంగానే ఈ క్వశ్చన్ నన్ను అడుగుతున్నావా రాధిక?